స్వామి శరణం, స్వామి శరణప్ప. శివస్వాములకు గురుస్వాములకు శరణు శరణార్థులు. మరి శివదీక్ష పూజా విధానం లోపల మరి మనము ఏ విధంగా పూజ చేసుకోవాలి, అదేవిధంగా పూజ చేసేటప్పుడు మనము ఏ మంత్రాలు చదువుకోవాలి, ఏ స్తోత్రాలు చదువుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియో లోపల తెలియజేస్తున్నాను. వీడియో మొత్తం చూడండి, మొత్తం చూస్తేనే మీకు pooja vidhaanam కూడా మొత్తం అర్థమవుతుంది. ముందుగా మనము దీక్ష తీసుకున్న తర్వాత బ్రహ్మ ముహూర్తం అంటే 4 నుంచి 5:30 మధ్యలో స్నానం చేసుకొని మరి తిలకాధారణ, విభూతి, గంధం, కుంకుమ ధరించిన తర్వాత ఖచ్చితంగా ప్రతిరోజు కూడా శివుణ్ణి అభిషేకం చేసుకోవాలి. మనకు నమ్మక చమకాలు వస్తే నమ్మక చమకాలతో అభిషేకం చేసుకోవచ్చు, లేదా మనకు రాకపోతే Om Namah Shivaya అనే మంత్రాన్ని చదువుకుంటూ కూడా శివునికి అభిషేకం చేసుకోవచ్చు. ముందుగా గణపతి మంత్రాలు వస్తే గణపతి మంత్రాలతో చేసుకోవచ్చు. గణపతి మంత్రాలు రాకపోతే ఓం గం గణపతే నమః అని చదువుకుంటూ గణపతిని పూజ చేసుకోవాలి. ఆ తర్వాత అమ్మవారి మంత్రాలు కూడా రాకపోతే ఓం దుర్గా నమః, ఒకవేళ శ్రీ సూక్తం వస్తే శ్రీ సూక్తంతో పూజ చేసుకోవచ్చు. అలా రాని సమయం లోపల ఓం దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః అని మంత్రం చదువుకుంటూ అమ్మవారిని పూజ చేసుకోవాలి. ఆ తర్వాత శివుణ్ణి మనకు వస్తే మంత్రాలతో పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మంత్రాలు రాని వారు ఉంటే Om Namah Shivaya అనే మంత్రాన్ని పఠిస్తూ ఖచ్చితంగా ప్రతిరోజు కూడా శివుణ్ణి అభిషేకం చేసుకోవాలి. అభిషేక కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక మన పూజా విధానము చేసుకోవాలి. మరి మొట్టమొదటగా ముందుగా ఓం నిధనపతయే నమః నుంచి మనము పూజ చేసుకోవాలి. నిధనపతయే నమః, నిధన పదాంతికాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, శర్వాయ నమః, శర్వలింగాయ నమః, జ్వలాయ నమః, జ్వలలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. 11 ఏకాదశ రుద్రనామాలని వీటిని అంటారు. చాలా శక్తివంతమైన నామాలు ఈ నామాలు, చాలా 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 శక్తివంతమైన నామాలు. ఖచ్చితంగా ఈ 11 నామాలు ముందుగా మనము చదువుకోవాలి. పూజ లోపల పూజ ప్రారంభం కాకముందే ఓంకారం చదువుకొని శుక్లాంబరధరం చదువుకొని మన పూజా విధానాన్ని స్టార్ట్ చేసుకోవాలి. అయితే ఈ ఏకాదశ రుద్రనామాలు అయిపోయిన తర్వాత శివుని యొక్క అష్టోత్తర నామావళి, ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకి నమః అని అష్టోత్తర నామాలు ఉంటాయి. అష్టోత్తర నామాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా నామాలతో సహా పలకాలి. అంటే గురుస్వామి ఓం శివాయ నమః మహేశ్వర అంటే మనం ప్రతి నామానికి శివాయ నమః అని చెప్పుకుంటూ కాకుండా ఓం శివాయ నమః అన్నప్పుడు శివాయ నమః అని చెప్పాలి. ఓం మహేశ్వరాయ నమః అన్నప్పుడు మహేశ్వరాయ నమః అని చెప్పాలి. ఎందుకంటే ఈ 108 నామాలు మనం పలకడం వల్ల మనకు సకల దోషాలు కూడా పోతాయి. 108 నామాలు ఎందుకున్నాయంటే మనకు 27 నక్షత్రాలు, 27 ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. 27 × 4 మొత్తం 108. కాబట్టి ప్రపంచం లోపల ప్రతి జీవి కూడా ప్రతి జీవి కూడా సంతోషంగా ఉండాలని చెప్పి ఈ 108 పాదాల లోపల పుట్టినటువంటి ప్రతి జీవి కూడా బాగుండాలని చెప్పి 108 నామాలతో శివుని పూజిస్తాం. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క స్వామి కూడా మీకు రాకపోతే గురుస్వామి దగ్గర అడగండి, ఆయన చెప్తూ ఉంటే మీరు అందరూ కూడా 108 నామాలు చెప్పుకోవాలి స్వామి. అష్టోత్తరం అయిపోయిన తర్వాత బిల్వాష్టకము. బిల్వాష్టకము శివునికి చాలా ప్రీతికరమైన అష్టకము కాబట్టి ప్రతిరోజు కూడా ఖచ్చితంగా బిల్వం తీసుకురండి. తీసుకొచ్చి స్వామివారికి ఓం త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం. కాబట్టి మనకు బిల్వాష్టకం చదవడం వల్ల 3 జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము బిల్వాష్టకం చదవండి స్వామి. బిల్వాష్టకం అయిపోయిన తర్వాత శివస్తోత్రము. శివస్తోత్రం అంటే ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానంద వాచం భవద్భవ్య భూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభు మీశానమీడే. శివస్తోత్రము ఖచ్చితంగా ప్రతిరోజు కూడా శివస్తోత్రాన్ని పఠించండి. శివస్తోత్రము తర్వాత లింగాష్టకము, చాలా శక్తివంతమైన అష్టకం లింగాష్టకము. బ్రహ్మమురారి సురార్చిత లింగం నిర్మల భాషిత శోభిత లింగం జన్మజ దుఃఖ వినాశక లింగం తత్ప్రణమామి సదాశివలింగం. అద్భుతమైన అష్టకము లింగాష్టకము. శివస్తోత్రం తర్వాత లింగాష్టకం చదవాలి. లింగాష్టకం తర్వాత శివస్తోత్రము. శివస్తోత్రం కన్నా ముందు శివ పంచాక్షరి స్తోత్రం చదువుకోవాలి. లింగాష్టకం తర్వాత శివ పంచాక్షరి స్తోత్రం అంటే నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మాహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మరి శివ పంచాక్షరి స్తోత్రం కూడా చాలా శక్తివంతమైన స్తోత్రము. లింగాష్టకం తర్వాత శివ పంచాక్షరి స్తోత్రాన్ని పఠించుకోవాలి. మనకు వస్తే మనం చదువుకోవాలి, మనకు రాని ఎడల గురుస్వామి చెప్తుంటే మన అందరం కూడా ఖచ్చితంగా ఈ సూత్రాన్ని ప్రతిరోజు కూడా పఠించాలి. శివ పంచాక్షరి సూత్రం తర్వాత శివస్తోత్రము. అసలు శివస్తోత్రము చాలా అద్భుతంగా ఉంది. ఈ సూత్రం చదువుతుంటేనే అసలు శివుని యొక్క రూపం మన కళ్ళ ముందర కనబడుతుంది. అటువంటి శక్తివంతమైన సూత్రం శివసూత్రము. శివసూత్రం అంటే నమస్తే నమస్తే మహాదేవ శంభో, నమస్తే నమస్తే ప్రసన్నైక బంధు, నమస్తే నమస్తే దయాసార సింధో, నమస్తే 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 మహేష. చాలా శక్తివంతమైన సూత్రము. చదువుతుంటే అసలు హృదయం లోపల ఒక స్పందన అనేది మనకు ఏర్పడుతుంది. అటువంటి శక్తివంతమైన సూత్రము శివసూత్రము. ఖచ్చితంగా ఈ సూత్రాన్ని కూడా ప్రతిరోజు కూడా మీరు పఠించండి. శివ స్తోత్రము తర్వాత మరి భ్రమరాంబికాష్టకము. మనము అమ్మవారి అష్టకాన్ని కూడా చదువుకోవాలి. రవిసూదాకార వైనీలోచన రత్నకుండల భూషిణి రమివలంబుగ మమ్ము నేలిన భక్తజన చింతామణి అవనిజనులకు కొంగు బంగారైన దేవశిఖామణి శివుని పట్టపు రాణి గుణమని శ్రీగిరి భ్రమరాంబిక. అమ్మవారి యొక్క భ్రమరాంబికాష్టకం కూడా ప్రతి ఒక్కరు కూడా పఠించాలి. భ్రమరాంబికాష్టకము తర్వాత మనకు ధూపము స్వామివారికి ధూపాము శివలింగ దుర్జాన భంగ శివ దుర్జాన భంగ ధూపాము ఇష్టలింగ నీకు ధూపాము శివ నీకు ధూపాము. ధూపం వేసేటప్పుడు ధూపాము శివలింగ వాడండి. అదేవిధంగా ధూపం అయిపోయిన తర్వాత మీకు ఏమన్నా వస్తే 2 భజన కీర్తనలు వాడండి, లేదా శరణుఘోష. ఖచ్చితంగా ప్రతి ఒక్క శివస్వామి కూడా ఉదయము సాయంత్రం ఖచ్చితంగా శరణుఘోష చెప్పుకోవాలి. శరణుఘోష చెప్పేటప్పుడు ఎలా పడితే అలా చెప్పకుండా ఖచ్చితంగా మోకాళ్ళ మీద కూర్చొని మన శిరస్సు మరి భూమిని తాకుతూ మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. మల్లికార్జున రూపమైత ప్రభావం శ్రీశైలలింగం శిరసానమామి పాకశాసన విష్ణు బ్రహ్మాది వంద్యం శ్రీశైలలింగం శిరసానమామి అని ఈ విధంగా మోకాళ్ళ మీద కూర్చొని తల భూమికి తగులుతూ మనము చెప్పుకోవాలి. శివునికి ఇష్టమైనది శరణుఘోష కాబట్టి శరణుఘోష చేసేటప్పుడు చాలా భక్తితోన మనము ఆ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి లింగాన్ని శిరస్సుతోన తాకుతున్నట్లు భావించి మరి శరణుఘోష చెప్పుకోవాలి. శరణుఘోష చాలా ఇంపార్టెంట్ స్వామి, ముఖ్యమైనది శరణుఘోష. ఖచ్చితంగా ఉదయం సాయంత్రం 2 పూటలా కూడా మనము శరణుఘోష చెప్పుకోవాలి. శరణుఘోష తర్వాత శివఘోష. శ్రీశైలవాస శరణుమలన్న శ్రీమల్లికార్జున శరణుమలన్న శివఘోష చెప్పుకోవాలి. ఒకవేళ మనం మెట్ల పూజలో ఉంటే మెట్ల పాట వాడుకోవాలి. ఆ తర్వాత నైవేద్యము మరియు మంగళహారతి పాట. ఓం మంగళం ఓంకార మంగళం Om Namah Shivaya మంగళం నా మంగళం నాకార మంగళం నాగవిందు కళా సీతదేవ మంగళం. ఈ విధంగా మంగళహారతి. ఆ తర్వాత ఆత్మ ప్రదక్షిణ 5 సార్లు మనము ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన ఏంటంటే క్షమాపణ శ్లోకము. క్షమాపణ శ్లోకం అంటే మన పూజ మొత్తం అయిపోయిన తర్వాత స్వామి భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి తండ్రి నీ పాదార విందముకు శరణు శరణు, మరి మేము శివదీక్ష తీసుకున్నాము, మీ పూజ లోపల కానీ మీ సేవ లోపల కానీ మేము తెలిసి తెలియక తప్పులు చేస్తే క్షమించి మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా గ్రామాన్ని అందరినీ చల్లగా చూడుతాంటని చెప్పి క్షమాపణ శ్లోకం అనేది భగవంతునికి మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఈ విధంగా శివస్వాముల పూజ విధానం ఉంటుంది. అయితే ఈ పూజ లోపల ముందుగా సంకల్పము మనకు వస్తే చెప్పుకోవాలి. ఒకవేళ సంకల్పము పూజ ప్రారంభమయ్యే ముందే సంకల్పము రాకపోతే మనము మన గోత్రాలు, మన పేర్లు, మన తల్లిదండ్రుల పేర్లు, మన భార్య పేరు, పిల్లల పేర్లు చెప్పి స్వామివారి పాదాల దగ్గర అక్షంతలేసి మనము పూజా విధానాన్ని ప్రారంభించుకోవాలి. మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే మరి కామెంట్ చేయండి స్వామి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఇంకా ఏమైనా వీడియోలు కావాలంటే కూడా నా ఛానల్ లోపల చాలా ఉన్నాయి. మాకు ఈ విధానం తెలియదు స్వామి, మాకు ఈ సూత్రం గురించి తెలియదు, శివస్వాముల లోపల శివపూజ విధానం లోపల దీని గురించి తెలియదు అని మీకు ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి స్వామి. ఎందుకంటే మీరు ఏది తెలియక కామెంట్ చేస్తే నేను దాని గురించి ఖచ్చితంగా వీడియో చేస్తాను. మీకు ఏది శివదీక్ష లోపల ఏ సందేహం ఉన్నా ఖచ్చితంగా అడగండి. నేను వీలైనంత వరకు మీకు తెలియజేయడానికి చూస్తా స్వామి. స్వామి శరణం, స్వామి శరణం మల్లప్ప.